హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జగన్కు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ కు తీవ్ర అస్వస్థత, ఆందోళనలో అభిమానులు. ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైఎస్ జగన్ కు తీవ్ర అస్వస్థత, పులివెందులలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రస్తుతం పులివెందుల పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో జగన్ ఇడుపులపాయకు వెళ్లి ప్రత్యేకంగా ప్రార్థనలు అయితే చేయనున్నారు. అదేవిధంగా నియోజకవర్గం యొక్క ప్రజలు, కార్యకర్తలతో భేటీ కావడంతో పాటుగా పలు కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంది. అయితే జ జగన్ మంగళవారం నాడు పులివెందుల చేరుకున్నారు. కానీ ఆయన తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వైద్యులు ఆయనకు ప్ర ప్రత్యేకంగా టెస్టులు అయితే చేశారు. మాజీ ముఖ్యమంత్రి తీవ్రమైన వైరల్ జ్వరంతో బాధపడుతున్నారని, ఆయనకు విశ్రాంతి అవసరమంటూ వైద్యులు సూచించారు. క్రమంలో పులివెందుల్లో పర్యటనకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను కూడా ఆయన రద్దు చేసుకున్నట్లు వ్యక్తిగత సిబ్బంది తెలిపారు. దీనిపై వైసీపీ పార్టీ అధికార ట్విట్టర్లో కూడా జగన్ ఆరోగ్యంపై అయితే కనుక ట్వీట్ చేయడం జరిగింది. పులివెందుల పర్యటనలో భాగంగా చేపట్టాల్సిన కార్యక్రమాలను ఆయన ఆరోగ్యం పూర్తిగా కోలుకున్న తర్వాత మళ్ళీ తిరిగి నిర్వహిస్తారని చెప్పేసి పార్టీ వర్గాలు అయితే తెలిపాయి. వైఎస్ జగన్ త్వరగా కోలుకొని ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి పార్టీ శ్రేణులు, అభిమానులు కోరుకుంటున్నారు. మరోవైపు జగన్ అస్వస్థతపై అభిమానులు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు.